ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉంది. రాత్రంతా సెయింట్ లూసియాలో వర్షం పడుతూనే ఉంది. ఈ రోజు కూడా పడితే మ్యాచ్ జరిగే అవకాశం లేకపోతే పరిస్థితి ఏంటి? సెమీస్కి వెళ్ళే టీమ్స్ ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1, మ్యాచ్ జరిగితే. వర్షం పడకుండా మ్యాచ్ జరిగితే టీమిండియా ఆస్ట్రేలియాలో ఎవరు గెలిస్తే వాళ్ళు సెమీస్ బెర్త్ని కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇండియా గెలిస్తే 3 మ్యాచ్లు గెలిచాం కాబట్టి దర్జాగా సెమీస్కి వెళ్ళిపోతాం. ఆస్ట్రేలియా గెలిస్తే మనం ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య జరిగే మ్యాచ్ కోసం చూడాలి. ఇప్పటికే 4 పాయింట్లు ఉన్న భారత జట్టుకు సెమీస్కి వెళ్ళే అవకాశాలు అప్పటికీ ఎక్కువగానే ఉంటాయి. బట్ ఆఫ్ఘాన్ గెలిస్తే ఇండియా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘాన్ 3 జట్లకి 4 పాయింట్లే ఉంటాయి కాబట్టి నెట్ రన్ రేట్ ఎక్కువగా ఉన్న మొదటి 2 జట్లు సెమీస్కి వెళ్తాయి, మూడో టీం ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం ఆస్ట్రేలియా ఆఫ్ఘాన్ మీద కంటే ఇండియాకే నెట్ రన్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. సో టీమిండియా గెలిస్తే గోలే ఉండదు, ఓడినా భారీ ఓటమి ఉండకుండా ఉంటే చాలు. నెంబర్ 2, వర్షం పడితే. వర్షం పడి మ్యాచ్ రద్దయితే ఇండియాకు ఆస్ట్రేలియాకు తలో పాయింట్ వస్తాయి. అప్పుడు ఆఫ్ఘాన్ బంగ్లా మ్యాచ్తో సంబంధం లేకుండానే ఇండియా సెమీస్కి వెళ్ళిపోతుంది. ఆస్ట్రేలియా మాత్రం తనకి 3 పాయింట్లే ఉంటాయి కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ బంగ్లా మ్యాచ్ కోసం చూడాలి. ఆఫ్ఘాన్ గెలిస్తే ఆస్ట్రేలియా ఇక ఇంటికే, ఆఫ్ఘాన్ ఓడిపోతే ఒక పాయింట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆస్ట్రేలియా సెమీస్కి వస్తుంది. నెంబర్ 3, ఆఫ్ఘాన్ బంగ్లా మ్యాచ్లోనూ వర్షం పడితే ఇప్పుడు ఆఫ్ఘాన్కి ఓ పాయింట్ వస్తుంది కాబట్టి ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్లో మెరుగైన నెట్ రన్ రేట్ ఉన్న జట్టు సెమీస్కి చేరుకుంటుంది. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ నెట్ రన్ రేటు మైనస్లో ఉంది కాబట్టి ఆస్ట్రేలియాకు సెమీస్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయి. సో ఇదంతా ఎందుకు అనుకుంటే ఆస్ట్రేలియా మీద ఇండియా గెలవాలి, బంగ్లాదేశ్ మీద ఆఫ్ఘనిస్తాన్ గెలవాలి చాలు. కంగారులు ఇంటికి వెళ్తారు, మన రివెంజ్ కూడా కంప్లీట్ అవుతుంది.